అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి తలకాయ కూర తలకాయ కూర తయారీ విధానం చూపిస్తున్నాను. Welcome to Bhavani kitchen vlogs. చూడండి, తలకాయ కూర చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా తినొచ్చు తలకాయ కూర. చూడండి, ఈ విధంగా వండితే ప్రతి ఒక్కరు ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. మెతుకు కూడా వదలకుండా తింటారు తలకాయ కర్రీ. నేనైతే కేజీన్నర తలకాయని తీసుకొని ముందుగా వాటర్లో వాష్ చేసి పెట్టాను. తర్వాత రైస్ కుక్కర్ తీసుకొని దాంట్లోకి ఆయిల్ పోసుకున్న, ఉల్లిపాయలు వేస్తున్నా. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలని ఆయిల్ పోసుకోవాలి. పచ్చిమిర్చి వేసాను, ఎండుమిర్చి కూడా వేసాను. చూడండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసాను. తర్వాత కరివేపాకు వేసాను. ఇవన్నీ ఆయిల్లోని మగ్గ మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకోవాలి. ఈ తలకాయ కర్రీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా మీరు కూడా వండుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. తలకాయలు కూడా ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి ఆయిల్లోకి. తలకాయల్ని తలకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. తలకాయ ముక్కలు మొత్తం ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. నేనైతే కేజీన్నర తలకాయని తీసుకున్నానండి. చూడండి, మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పసుపును వేస్తున్నాను. మీరు కూడా ఇలా వేసుకోవాలి. పసుపుని ఇలా యాడ్ చేసుకోవాలి. తర్వాత కల్లుప్పు వేస్తున్నాను. ఒకసారి కలుపుకుంటున్నా. ఇలా ప్రెషర్ కుక్కర్లో వండటం వల్ల వండరాని వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుందండి తలకాయ కర్రీ. ఇప్పుడు కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేస్తున్నా. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసిరనుకో చాలా బాగుందంటారు మీరే ఈ విధంగా వండితే. ఇప్పుడు మసాలాని యాడ్ చేస్తున్నా. మసాలాని యాడ్ చేస్తున్నా. ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఇప్పుడు మనము వంద గ్రాముల చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే తలకాయ తలకాయ కూర చింతపండు రసం కాంబినేషన్లో కర్రీ బాగుంటుంది. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకోవాలి. కారాన్ని కూడా యాడ్ చేస్తున్నా, మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. మీరు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. చూడండి, కారం వేసిన తర్వాత ఒకసారి కలిపిన తర్వాత ఎంత బాగుందో చూడండి. ఇప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు కుక్కర్ విజిల్ కుక్కర్ మూత పెట్టుకొని ఒక సిక్స్ సెవెన్ విజిల్ వచ్చేలాగా ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.